హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో కుబేర కుంచాన్ని ఏ విధంగా అమర్చుకోవాలో చూపిస్తాను. అదేవిధంగా ఎప్పుడు మనం కుబేర కుంచాన్ని క్లీన్ చేసుకోవాలనేది కూడా పూర్తి వివరంగా ఈ వీడియోలో ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే చాలామంది కుబేర కుంచాన్ని అమర్చుకోవాలంటే చాలా డౌట్ ఉంటుంది. ఏంటంటే ఎవరైనా పెట్టుకోవచ్చా, లేకపోతే ఆనవాయితీ ఉన్న వాళ్ళే ఈ కుబేర కుంచాన్ని పెట్టుకోవాలని. ఎలాంటి డౌట్ లేకుండా ఎవరైనా ఈ కుబేర కుంచాన్ని మనం అమర్చుకోవచ్చండి. ఈ కుబేర కుంచం అమర్చుకోవడం వల్ల మనకు సిరి సంపదలు, ధనధాన్యానికి ఎలాంటి లోటు ఉండకుండా మన ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మనము ఈ కుబేర కుంచాన్ని మనం పూజ గదిలో అమర్చుకోవచ్చు. అయితే ఈ కుబేర కుంచాన్ని అమర్చుకోవాలంటే ముందుగా మనము ఇలా శంకుచక్ర నామాలు ఉన్న ఒక రాగి గ్లాసును కానీ, పంచలోహాల గ్లాసును కానీ, లేకపోతే వెండి గ్లాసును మీ వీలుని బట్టి మీకు ఏ విధంగా ఏ గ్లాసునైనా అమర్చుకోవచ్చు. అయితే దాని మీద మాత్రం శంకుచక్ర నామాలు కంపల్సరీ ఉండేటట్టు చూసుకోండి. అలా ఉంటేనే మనం కుబేర కుంచం అని, లక్ష్మీ కుంచం అని పిలుస్తాము. ఇప్పుడు ఈ కుబేర కుంచంలో మనము లక్ష్మీప్రదమైన వస్తువులు ఏవైనా ఇందులో అమర్చుకోవచ్చండి. అయితే ముందుగా మనం కొంచెం పసుపు, కుంకుమ, అలాగే కొంచెం జవ్వాది పౌడరు, కొంచెం కర్పూరం, పచ్చకర్పూరం వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మూడు సార్లు ఈ గ్లాస్లో బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా మూడు సార్లు బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు లక్ష్మీప్రదమైన వస్తువులని మనము ఇందులో వేసుకోవాలి. మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి. లక్ష్మీ గవ్వలు కానీ, ఇలా తామర గింజలు, శ్రీఫలం, గోమతి చక్రాలు, గురువింద గింజలు, చిట్టి గాజులు, ఇవేవీ లేకుండా ఉంటే మాత్రం వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, ప్రతి ఒక్కరి దగ్గర ఇవి ఉంటాయి. ఇవి వేసుకొనైనా మనము కుబేర కుంచంలో మనం కుబేర కుంచాన్ని అమర్చుకోవచ్చు అనమాట. ఇంకా మీ వీలుని బట్టి వెండి అయినా బంగారము కూడా ఇందులో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్న లక్ష్మీప్రదమైన వస్తువుల్ని నేను ఇందులో అమర్చుకుంటున్నాను. గోమతి చక్రాలు, గురువింద గింజలు, తర్వాత లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, శ్రీఫలం ఇవన్నీ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పసుపు కుంకుమ వేసుకోండి. ఇలా పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో మూడు సార్లు మళ్ళీ మనం బియ్యం పోసుకోవాలన్నమాట. ఇలా మూడు సార్లు బియ్యం పోసుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి కూడా మనము ఈ లక్ష్మీప్రదమైన వస్తువులు వేసుకోవచ్చు. ఇవి మీ దగ్గర ఏవి లేకపోతే వన్ రూపీ కాయిన్స్తో కూడా మనము ఈ కుబేర కుంచాన్ని అలంకరించుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని పూజ గదిలో అమర్చుకోవాలి. ఇలా పూజ గదిలో అమర్చుకునేటప్పుడు ఏంటంటే ఎప్పుడెప్పుడు అమర్చుకోవాలని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇది మనము ఏకాదశి తిథుల్లో కానీ శుక్రవారం కానీ దీన్ని కుబేర కుంచాన్ని మనం అమర్చుకోవచ్చు అనమాట. అలా కాకుండా పౌర్ణమి రోజుల్లో కూడా కుబేర కుంచాన్ని మనము అమర్చుకోవచ్చు. అయితే ఈ కుబేర కుంచం అమర్చుకున్న తర్వాత మనము ఎప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవాలని కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. మనము పౌర్ణమి తిథిలో మాత్రం ఈ కుబేర కుంచాన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ కుబేర కుంచాన్ని క్లీన్ చేసుకునేటప్పుడు కూడా మనము ఇందులో అన్ని లక్ష్మీప్రదమైన వస్తువులు వేసాం కదా, అవి తీసివేసి అవి మళ్ళీ కడుక్కొని మళ్ళీ వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఈ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని మనం పొంగల్ కానీ పరమాన్నం కానీ వండుకొని మనము ఇంట్లో ఉన్న సభ్యులందరము దీన్ని తినాలన్నమాట. అయితే ఇప్పుడు ఈ కుబేర కుంచాన్ని అలాగే కింద పెట్టకూడదు. ఏంటి అంటే ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఏదైనా తీసుకోండి. తీసుకొని దాన్ని కూడా కొంచెం గంధము కుంకుమతో అలంకరించుకున్న తర్వాత అందులో వన్ రూపీ కాయిన్స్ని పెట్టుకోవాలి. రాగి ప్లేట్ కింద రాగి ప్లేట్లో మొత్తం మనం వన్ రూపీ కాయిన్స్ పెట్టుకొని ఆ ప్లేట్ మీద మనము ఈ కుబేర కుంచాన్ని ఉంచుకోవాలన్నమాట. ఈ కుబేర కుంచాన్ని ఉంచుకొని చుట్టూరా కూడా కాయిన్స్తోని మనం అలంకరించుకుంటే మనకి కుబేర కుంచం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కుబేర కుంచాన్ని మనము పూజ గదిలో అమర్చుకోవచ్చు అనమాట. ఇలా ఈజీగా ఎలాంటి డౌట్ లేకుండా అందరూ కూడా కుబేర కుంచాన్ని మీ ఇళ్ళలో అమర్చుకోండి. మీ ఇంటికి కూడా సుఖశాంతులతో సిరి సంపదలతో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనేది మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా ఈ నేను చెప్పిన విధంగా మీరు కుబేర కుంచాన్ని అమర్చుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.